గత రెండు మూడు రోజుల నుంచి ఓలా ఎలక్ట్రిక్ సంబంధించిన వెబ్సైట్లో వాళ్ళ electric scooter prices చూసుకున్నట్లయితే ఒకసారి ప్రైజ్ని పెంచుతున్నారు, వెంటనే ఆ ప్రైజ్ని తగ్గిస్తున్నారు అనమాట. అలానే ఇనీషియల్గా వెబ్సైట్ని ఓపెన్ చేస్తే తక్కువ ప్రైజ్ అని చూపిస్తున్నారు, తర్వాత మళ్ళీ ఆ ప్రైజ్ అనేది పెంచేస్తున్నారు. అయితే ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళ ప్రైజింగ్ స్ట్రాటజీ ఏంటి, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ని మీరే పొందండి.
ఫస్ట్ అయితే నేను ఓలా ఎలక్ట్రిక్ సంబంధించిన electric scooter prices అయితే ఒకసారి మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ ఎస్ వన్ ఎక్స్ అనే ఒక electric scooter variant second generation price వచ్చి యాభై ఎనిమిది వేల రూపాయలకి చూపిస్తున్నారు. అదే మూడు kilowatt variant S one X వచ్చి డెబ్బై మూడు వేల రూపాయలు చూపిస్తున్నారు. అదే నాలుగు కిలోవాటర్ వేరియంట్ వచ్చి ఎనభై ఎనిమిది వేల రూపాయల ప్రైస్ అయితే చూపిస్తున్నారు అనమాట. సో ఇది ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఇప్పుడు కొత్తగా అప్గ్రేడ్ చేసిన ప్రైజెస్ అనమాట. బట్ ప్రీవియస్ గా మొన్నటి వరకు ఈ electric scooter prices ఎలా ఉండేయంటే సెకండ్ జనరేషన్ ప్రైస్ ఇప్పుడు మీకు చూపించినట్టుగా యాభై ఎనిమిది వేల రూపాయలు ఉండేది కాదు, డెబ్బై వేల రూపాయలుగా ఉండేది. అలానే త్రీ కిలోవాటర్ వేరియంట్ ఎనభై వేల రూపాయలుగా ఉండేది, బట్ డెబ్బై మూడు వేల రూపాయల కింద పెంచడం జరిగింది. ఓకే, ఇది ఆల్రెడీ ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు చెప్పారు. నెక్స్ట్ వన్ వీక్ వరకు మాత్రమే సెకండ్ జనరేషన్ స్కూటర్స్ తక్కువ ప్రైస్ కొంటే దాని తర్వాత మళ్ళీ ప్రైస్ పెంచుతూ ఉన్నారు. బట్ వీళ్ళు ఆశ్చర్యకరంగా ఆ electric scooter ప్రైస్ ని మరింత తగ్గించారనమాట. సో వాళ్ళు చెప్పిన దానికి ఆ మాట మీదే లేకుండా వాళ్ళు కావాల్సినట్టుగా రేట్ అనేది పెంచుతున్నారు, తగ్గిస్తున్నారు. కాకపోతే నేను ఇంకొక మోడల్ గురించి కూడా చెప్పాలండి. ఇవాళ Ola S one pro electric scooter సంబంధించిన ప్రైజింగ్ ఎక్స్షోరూమ్ కాస్ట్ చూసుకున్నట్లయితే లక్ష పదివేల కింద చూపిస్తున్నారండి. లక్ష పదివేల రూపాయలు ఎక్స్షోరూమ్ ప్రైస్ కింద చూపిస్తున్నారు. కాకపోతే ఇక్కడ కస్టమర్స్ లక్ష పదివేల రూపాయలకి Ola S one pro gen two variant లభిస్తుంది అనుకుంటే ఇక్కడ మీరు ఏ పిన్ కోడ్ ఎంటర్ చేయనంత వరకు మాత్రమే ఈ ప్రైస్ చూపిస్తుంది. బట్ ఇన్ కేస్ మీరు మీ పిన్ కోడ్ ఎంటర్ చేయగానే ప్రైస్ పెరిగిపోతుంది. సో నేను మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక పిన్ కోడ్ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఇప్పుడు హైదరాబాద్ పిన్ కోడ్ ఎంటర్ చేయగానే చూడండి, లక్ష పదివేల రూపాయలు ఉన్న electric scooter కాస్ట్ కాస్త పదిహేను వేల రూపాయలు పెరిగిపోయింది. సేమ్ ఇది ఎస్ వన్ ఎక్స్ వేరియంట్ సంబంధించిన సెకండ్ జనరేషన్ మోడల్స్ కూడా ప్రైజెస్ అన్ని పెరిగిపోయినాయి చూడండి. ఇందాక మీరు పిన్ కోడ్ ఎంటర్ చేయనంత వరకు మాత్రం స్కూటర్ ప్రైజెస్ యాభై ఎనిమిది వేల రూపాయలు ఎందుకు కాస్తే ఇప్పుడు డెబ్బై వేల రూపాయలు అయిపోయింది. కంపెనీ స్ట్రాటజీ అనుకోవచ్చు, వీళ్ళు కావాలంటే ఒక ప్రైస్ పెంచొచ్చు, తగ్గించుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. స్టార్టింగ్లో ఏమో ఏదైతే స్టేట్ గవర్నమెంట్ నుంచి అడిషనల్ సబ్సిడీ వస్తుంది. ఇప్పుడు మీకు చెప్పిన పిన్ కోడ్ చూసుకున్నట్లయితే ఇది హైదరాబాద్ సంబంధించిన పిన్ కోడ్ కాబట్టి కాస్ట్ అనేది పెరిగిందని చెప్దాం. ఇదే స్కూటర్ మోడల్కి ఇప్పుడు బెంగళూరు సంబంధించిన పిన్ కోడ్ పెడితే మనకి ఇంకా రేట్ తగ్గిపోతుంది, చూద్దాం ఒకసారి. సో బెంగళూరు సంబంధించిన పిన్ కోడ్ ఎంటర్ చేయగానే five six triple zero four అని చేయగానే మళ్ళీ ఇనీషియల్ గా వెబ్సైట్ ఓపెన్ చేసినట్టు తక్కువ ప్రైస్ అయితే ఉందో పన్నెండు వేల రూపాయలు తగ్గినట్టుగా చూపిస్తుంది. సేమ్ ఎస్ వన్ ప్రో కూడా లక్ష పదివేల రూపాయలకి లభిస్తుంది. సో కొన్ని రాష్ట్రాల్లో ప్రజెంట్ మనకి బెంగళూరు అంటే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం అడిషనల్గా స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది కాబట్టి తక్కువ ప్రైస్ లభిస్తుంది కాబట్టి ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఆ మోడల్స్ యొక్క ఎక్స్షోరూమ్ కాస్ట్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు. బట్ మీరు పిన్ కోడ్ ఎంటర్ చేయగానే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పిన్ కోడ్ ఎంటర్ చేయగానే ప్రైస్ అనేది ఇంకా పెరుగుతుంది అనమాట. అయితే మన ఎస్ వన్ ప్రోని ఎగ్జాంపుల్కి తీసుకుందాం మరొకసారి. ఎస్ వన్ ప్రోని ఇప్పుడు తెలుగు రాష్ట్రాల యొక్క పిన్ కోడ్ ఎంటర్ చేస్తే లక్ష ఇరవై ఐదు వేల రూపాయలకి electric scooter లభిస్తుందని చెప్తున్నారు. కానీ మనం ఒక రెండు రోజుల క్రితం ఒక వీడియో చేసాం అనమాట.
ఓలా సంబంధించిన S one pro second generation scooter యొక్క ఎక్స్షోరూమ్ కాస్ట్ చూడండి, ఇక్కడ లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు చూపిస్తుంది. సో కేవలం రెండే రెండు రోజుల్లో ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తమ gen two variant electric scooter యొక్క ప్రైస్ని పదివేల రూపాయలు తగ్గించడం జరిగింది. మొన్నటి వరకు లక్ష ముప్పై ఐదు వేలు చూపించారు, బట్ అది కాస్త లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అయిపోయింది. కానీ ఒక వారం రోజులు వెనక్కి వెళ్తే ఇదే S one pro second generation price లక్ష పదిహేను వేల రూపాయలు కూడా పెట్టారు. అంటే రెండు మూడు రోజులకి వాళ్ళు electric scooter ప్రైస్ మారిపోయింది, మరి మళ్ళీ ఇంకో రెండు రోజులకి ఒకసారి మళ్ళీ ప్రైస్ మారిపోయింది. సో ఓలా ఎలక్ట్రిక్ సంబంధించిన electric scooter prices ఏ రోజు ఎలా ఉంటాయో వాళ్ళకే తెలియట్లేదు కస్టమర్స్కి. సో అంటే జస్ట్ ఒక సెనారియో తీసుకుందాం. ఒక customer Ola S one pro second generation electric scooter ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలకి ఇవాళ బుక్ చేసుకున్నారు అనుకుంది. ఇవాళ ప్రైస్ లక్ష ఇరవై ఐదు వేలు చూపిస్తుంది కదా, రేపు పొద్దున కావాలంటే వీళ్ళు మళ్ళీ లక్ష పదివేల రూపాయలు పెట్టచ్చు. సో ఇదే ఇదే మనకి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎక్స్ షోరూమ్ కాస్ట్ కావాలంటే వీళ్ళు అప్గ్రేడ్ చేసుకోవచ్చు. అప్పుడేమవుతుంది, కస్టమర్ ఒక పదిహేను వేల రూపాయలు నష్టపోతారుగా, కస్టమర్ ఫీల్ అవుతారు, అరే అదేంటి లక్ష పాతిక వేలు పెట్టుకున్నాను బట్ లక్ష పదివేలకు వస్తుంది, లేదా లక్ష పదిహేను వేలకు మళ్ళీ ప్రైస్ పెడితే పదివేల రూపాయలు నష్టపోయాను అనుకుంటారు. పోనీ ఇంకో సినారియో తీసుకుంటే ఇనీషియల్ గా కస్టమర్ లక్ష పదిహేను వేల రూపాయలకి కొన్నారు అనుకుందాం ఒక నాలుగైదు రోజుల క్రితం. బట్ ఒక వారం రోజుల టైంలో ఏమవుతుంది, ఆ స్కూటర్ ప్రైస్ కాస్త లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అయిపోయింది. సో పదివేల రూపాయలు నేను మంచి పని చేశాను, నేను నేను హ్యాపీ ఫీల్ అవ్వచ్చు, ఎందుకంటే నేను పదివేల రూపాయలు సేవ్ చేసుకున్నాను అనుకోవచ్చు. ఒక కనీసం ఒక ఓలా ఎలక్ట్రిక్ వంటి కంపెనీ వాళ్ళు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ని లాంచ్ చేసిన తర్వాత వాళ్ళ ఇంట్రడక్టరీ ప్రైస్ అవనవచ్చు, ఏడు ఏడు రోజుల వరకు ప్రైస్ అన అవనవచ్చు, ఆ మోడల్స్కి ఓకే. బట్ వీళ్ళు ఒక ప్రైజ్ని S one pro gen two వేరియంట్ని వాళ్ళు చెప్పిందే లక్ష పదిహేను వేల రూపాయలు, మళ్ళీ దాన్నే లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు చేశారు, మళ్ళీ దాన్నే లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు చేశారు, దాన్నే లక్ష పదివేల రూపాయలు కూడా చేశారు. కంపెనీ వాళ్ళు ఏ ప్రైస్ ఎప్పుడు ఇస్తారో ఎప్పుడు చేంజ్ చేస్తారో వాళ్ళకి తెలియట్లే. బట్ కస్టమర్ ఏమనుకుంటున్నారు, సరే ఈ రోజు వరకు ఇది కొంత టైం వరకు ఇదే ప్రైస్ ఉంటుందేమో అని చెప్పి అది తక్కువ అవుతుందో ఎక్కువ అవుతుందో తెలియదు కొనుక్కుంటున్నారు. అయితే లాభపడుతున్నారు, లేకపోతే నష్టపోతున్నారు. కంపెనీ వాళ్ళు కనీసం ఒక స్కూటర్ యొక్క ప్రైస్ అనౌన్స్ చేసిన తర్వాత కనీసం ఒకటి రెండు నెలలైనా ఆ ప్రైస్ని కొనసాగించాలని మా వైపు నుంచి ఒక రిక్వెస్ట్ అనమాట. ఎందుకంటే కస్టమర్స్ అనుకుంటారు నేను ఇది కొందాం అనుకుంటున్నాను అనుకుంటారు, ఈ లోపల అది ఏదో షేర్ మార్కెట్ ప్రైస్ లాగా నిన్న ఒక ప్రైస్ పెట్టి మళ్ళీ రెండు రోజులకు ఒక ప్రైస్ మార్చేస్తూ ఉంటే అది కస్టమర్స్కి ఎంతవరకు పాజిటివ్నెస్ ఇస్తుందా నెగిటివ్నెస్ ఇస్తుందా, మీకు ఇందాక చెప్పిన రెండు సినారీస్ కూడా ఉన్నాయి. సో అది ఓవరాల్గా కంపెనీ యొక్క క్రెడిబిలిటీని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. కస్టమర్ కూడా కంపెనీ మీద ఇదేంటి మొన్నే ఒక ప్రైస్ పెట్టారు మళ్ళీ ఇంకో ప్రైస్ మార్చేశారు, ఇదేమీ ఆఫర్ కూడా కాదు, నచ్చినట్టు మారుస్తున్నారేంటి అనే ఒక థాట్ను కూడా క్రియేట్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇదంతా గమనించిన తర్వాత ఓలా ఎలక్ట్రిక్ సంబంధించిన కస్టమర్స్ అసలు ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఏ ప్రైస్ పెడతారు ఏ ప్రైస్ కంటిన్యూ చేస్తారో తెలియని పరిస్థితుల్లోకి అయితే వెళ్ళిపోయారు అనమాట. కంపెనీ వాళ్ళు ప్రైస్ పెట్టుకోవచ్చు, దాన్ని తగ్గించుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం, అది అది తప్పేం కాదు. కాకపోతే వీళ్ళు ఒక పర్టికులర్ ఆఫర్ ప్రకటించి ఆ ఆఫర్ సంబంధించిన ఇన్ఫర్మేషనే క్లారిటీగా ఇవ్వట్లేదు. రెండు రోజుల క్రితం పెట్టిన ప్రైస్ మళ్ళీ కొనసాగించట్లేదు, మళ్ళీ దాన్ని ఇనీషియల్గా వెబ్సైట్లో ఒక ప్రైస్ చూపిస్తున్నారు, మళ్ళీ పిన్ కోడ్ పెట్టిన తర్వాత ఇంకో ప్రైస్ వెళ్తుంది. పోనీ ఆ పిన్ కోడ్ ప్రైస్ ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తున్నారు అనేది అది కూడా క్లారిటీ లేదు. So customer end of the day customer నష్టపోయే అవకాశం అయితే ఇలా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. సో ఇక మీదటైనా ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుంటారా లేదా అనేది వాళ్ళకి వదిలేయాలండి. ఎందుకంటే కస్టమర్స్ పని కట్టుకుని దీని గురించి చెప్పలేరు కదా. నా డబ్బులు సేవ్ అవుతున్నాయంటే సేవ్ అనుకో సేవ్ అవుతున్నాయి అనుకుంటారు, నష్టపోయామంటే నష్టపోయాం అనుకోండి, అంతకుమించి కంపెనీ మీద చేసేదానికి ఏం లేదు కదా. సో అదనమాట పరిస్థితి. సో మీరు ఇన్ కేస్ Ola Electric సంబంధించిన electric scooter తీసుకుంటే మీకు కూడా ఇటువంటి పరిస్థితి ఎదురవుతే కనుక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.